Hi friends, good morning అండి అందరికీ. ఇప్పుడే లేచామన్నమాట, 6:30 అవుతుంది. లేట్గా లేవాలనిపిస్తుంది అనమాట. ఎంత ఎర్లీగా లేగుద్దామన్నా లేగలేకపోతున్నాను. ఇంకా సామాన్లు అయితే ఎక్కడివక్కడే ఉన్నాయి. ఫస్ట్ టీ ఆల్రెడీ పెట్టుకొని తాగేసాను, ఇంకోసారి తాగుతాను. టీ తాగేసిన తర్వాత చూడండి గిన్నెలు అవి తోమాల్సినవి. బయట క్లైమేట్ వచ్చేసి ఏం బాగోలేదు, వర్షం పడుతుంది. మాకు ఇది ఎండాకాలమే, కాకపోతే అసలు ఎండాకాలంలానే లేదు, వర్షాకాలంలా ఉంది. చెప్పాను కదా ఎప్పుడు ఏ క్లైమేట్ ఉంటుందో తెలియదు మా సైడ్. బయట చూపిస్తాను క్లైమేట్ అసలు ఎంత బాగుందో, చల్లగా ఉంది, కూల్ కూల్గా. డైరెక్ట్ పెడతాను. హాయ్ చెప్పు.
Hi friends.
చూడండి క్లైమేట్ ఎలా ఉందో. నాకు తెలిసి కిందన ఫుల్గా ఎండకి మండిపోతుంటారు ఒక్కొక్కరు, ఎండలు మండిపోతుంటుంటాయి. ఇక్కడ చూస్తే రోజు ఇదే పరిస్థితి. ఒక్కరోజు ఎండ కాస్తే బాగుండు అని ఆలోచిస్తున్నాం మేమైతే. ఎందుకంటే నేను అమ్మే ప్రొడక్ట్స్ కూడా కొన్ని కొన్ని చాలా వరకు పనికిరావు అనమాట. ఈ చెట్టు ఏంటో గెస్ చేయండి, నేనే చెప్పేస్తాను. కొంచెం పైకి ఉంది, సరిగ్గా కనిపించట్లేదు. ఇది లవంగాల చెట్టు అనమాట. ఈ ఇయరే ఫస్ట్ కాపు వస్తుంది. ఏమో మరి ఉంటుందో ఊడుతుందో చూడాలి. ఇవి లవంగాల గుత్తులు చూడండి, అలా వస్తుంది. మొత్తం చాలానే వచ్చింది, చెట్టు నిండా బాగానే వచ్చాయి, కానీ ఉంటుందో ఊడుతుందో. పనసకాయలు ఇంకా ఈ ఇయర్ ఒక్కసారి కూడా తినలేదు పనసకూర. అది మా పావురాల గూడు. నా ఇల్లు ఇలానే ఉండిపోయింది, నాకు టెన్షన్ పట్టుకుంది ఇప్పుడు ప్రెజెంట్. ఏం చేయాలా ఏంటా అని అర్థం కావట్లేదు. ఎందుకంటే చెప్పాను కదా, నా ఆశలన్నీ ఇంటి మీదనే ఉన్నాయి, యూట్యూబ్ మీదనే ఉన్నాయి. చూస్తే యూట్యూబ్ చూస్తే అలా డౌన్ అయిపోతుంది అనమాట. వీడియోస్ ఎందుకో అర్థం కావట్లేదు. రీసెంట్గా పెట్టిన వీడియోస్ కూడా వ్యూస్ ఎందుకో వెళ్ళట్లేదు. అందుకే కొంచెం డిసప్పాయింట్ అయ్యి ఈ మధ్య లాంగ్ వీడియోస్ కూడా ఏమీ పెట్టలేదు. అంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు వీడియోస్ తీసుకోవడానికి చాలా టైమే దొరికింది. కాకపోతే ఏంటంటే అలా ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఇంట్లో వీడియోస్ ఎక్కువ రీచ్ ఉండట్లేదు అని నేను అనుకుంటున్నాను అనమాట. కాబట్టి ఎక్కడికైనా బయటికి వెళ్తూ ఉంటే బాగుంటుంది. మా సైడ్ ఏంటంటే మా చాలా మంచి లొకేషన్స్ ఉంటాయన్నమాట. అలా వెళ్దాము అంటే వర్షం ఒకటి, ఎండ కాసినా వెళ్ళలేంలేండి. ఇలా చల్లగా ఉంటే పర్లేదు, వర్షం పడకుండా ఉండుంటే.
ఏదైనా మంచి ఐడియాస్ ఇవ్వండి. ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది, మీకు ఎలాంటి వీడియోస్ అయితే ఇంట్రెస్ట్ అంటే డైలీ వ్లాగ్స్ కూడా పెట్టండి అని అడుగుతున్నారు. కానీ డైలీ వ్లాగ్స్ పెట్టడానికి నాకే బోర్ కొడుతుంది. మహా అయితే కంటిన్యూగా ఒక 6, 7 రోజులు చూస్తారు వీడియోస్. ఆ తర్వాత ఏంటంటే మీకు బోర్ కొట్టిద్ది. సో నాకే ఇంట్రెస్ట్ లేదు అలాంటివి రోజు అదే పెట్టడం. ఏదైనా మంచిగా మంచి కంటెంట్ క్రియేట్ చేసే వీడియోస్ ఏమైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి నాకు. వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. వదిలేయడానికి
మా షాపులో
అయితే సంవత్సరం అయిపోతుంది.
అయిపోయింది కదా.
అది
జిరాక్స్ తీస్తే
సపోటాలు ఇది పండింది.
ఒక్క పని పూర్తి అవ్వట్లేదు. ఛే.
ఈ వంకాయలు ఎప్పుడో చేను నుండి తెచ్చిన వంకాయలు ఇప్పుడు వండుతున్నాను. ఇది తెచ్చి 4 రోజులు అవుతుంది. వంకాయ. వంకాయ బంగాళదుంప అయితే వండుతున్నాను. మర్చిపోయాను బంగాళదుంప కోయడం. తాగిపోతుంది. చూస్తాను. హాయ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు, గుడ్ మార్నింగ్ చెప్పు. అక్కడ కూర్చో, కూర్చో అక్కడ. సరిగ్గా తాగు. తొందరగా బాగుండేదాకా. నీకోసం ఒకటి తెప్పించాను పొట్టి. లాస్ట్ అయితే ఇప్పుడు లేచింది 7:30కి. స్కూల్ టైంలో కానీ ఈ టైంకి లేచేవనుకో అంతే, ఎంతసేపు పడుకుంటే. ఇప్పుడు నుండే కొంచెం ఎర్లీగా లేగడం నేర్చుకో, అప్పుడు ఆ టైంకి లేగగలవు, లేదంటే నిద్రకు లేగలేవు. ఓకేనా? నీకోసం ఒకటి ఉంది, మొన్నటి నుండి అడుగుతున్నావు కదా సపోటా పళ్ళు. టెంటడా దేశిత్ మమ్మీ ఇచ్చింది పళ్ళే, కానీ బ్రష్ చేస్తే అప్పుడు ఇస్తాను. ఓకేనా? అది తాగి ఏదైనా చేస్తా. రొట్టె తింటావా? కాల్చి వాళ్ళ బ్రెడ్, కానీ సాస్ కొంచెమే ఇస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతే. వంకాయ కూర అయితే రెడీ అవుతుందన్నమాట. కొంచెం వాటర్ వేసాను, వాటర్ కొంచెం ఇంకితే కూర అయితే రెడీ అయిపోయినట్టు. ఈ వీడియో మీరు ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching.